సరే, ఇలా చేయాలి, ఇలా కూర్చొని ఇట్ట చేయాలన్నమాట. మేమైతే పళ్ళెం మీద చేస్తామండి వెరైటీగా చపాతీని. చెక్క మీద చేయం, పళ్ళెం మీద చేస్తాం. ఇదిగో పిండి, ఇదిగో చపాతీ. బాగా వచ్చిందమ్మ, బాగా చేసావు కదా. ఇలా నేర్చుకోవాలి పని కదా. బాగా వచ్చింది. అదంట తీయమ్మా, దాన్ని పక్కనెట్టు. ఇంకో దాన్ని తీసుకో, ఉండ చేయి, ఉండ చేసుకో. ఉండ చేసుకొని పిండి వేసుకొని కొంచెం అలా చేయాలన్నమాట చపాతీ పళ్ళెం మీద అనమాట. పళ్ళెం మీద చపాతీ చేస్తే సూపర్ ఉంటుంది. గిఫ్ట్ వచ్చింది పళ్ళెం అమ్మ ఇది. ఆహా, ప్రేమ గారు ఇచ్చారు కదా గిఫ్ట్. ఓ, వాళ్ళ గిఫ్టా?
ఆ గిఫ్ట్ మీద చపాతి బాగా
ఆ గిఫ్ట్ మీద పెద్ద పెద్ద పళ్ళెం అనమాట, పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. ఇదిగో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, పన్నీర్ కూర చూసారా? దేంట్లో కనుక్కున్న పన్నీరు ఇదో చపాతీలోకి. చపాతీ పిండి కలిపాము. ఇప్పుడు చపాతీ చేసి పన్నీర్ తింటా. అబ్బో, కాలిపోతుంది. అది తీసి ప్లేట్లో వేసి ఇప్పుడు అది నూనె వేయండి. కొంచెం నూనె ఎక్కువ వేయకుండా ఉంటే తొందరగా పొంగిద్ది అనమాట.
ఇట్లా కలిస్తే.
అట్టగా అయితే పొంగిద్ది. ఇప్పుడు పొంగవే పొంగు. చూడండి ఎలా పొంగుతుందో పూరి. కాజు పన్నీరు కర్రీ అనమాట. ఎందులోకి ఇది? చపాతీలోకి. సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. కాకపోతే మీకు వీడియో వంట చేసేటప్పుడు పెట్టలేదు కదా, పెడతా పెడతా. కాజు పన్నీరు చపాతీ టేస్ట్ సూపర్ ఉంది. చిన్న పీస్ తిన్నా బాగుంది. హాయ్ అండి, ఇదిగో ఇప్పుడే చేస్తున్నా. ఇవాళ భోంచేయం కదా, టిఫినే కదా. బా చపాతీ సూపర్ ఉందండి. బాగుంది కదా. తిను చపాతీ కాజు పన్నీరు సూపర్ ఉందండి టేస్ట్ అయితే. చపాతీ అయితే ఎంత బాగుందో సూపర్. అదిగో నా మనవడు చూడు చేస్తున్నాడు. అమ్మా. హాయ్ చెప్పు. బాగుందండి. చూడు ఎట్టేసాడు. అల్లరి ఎక్కువైపోయింది, తట్టుకోలేకపోతున్నాము కన్నయ్యతో. కాజు పన్నీర్ అండి చపాతీ సూపర్ ఉంది, చాలా బాగుంది.